Hi hello friends, welcome back to our village Bairam. మనమైతే మన షెడ్ దగ్గరకు వచ్చేసినాం. కొత్తగా వచ్చేసి మనమైతే rabbits kundhellu అయితే తెచ్చేసినాం ఫ్రెండ్స్. 3 తెచ్చేసినాం, 2 మేల్స్, ఒక 2 ఫీమేల్స్, ఒక మేల్ ఫ్రెండ్స్. వచ్చేసి మనమైతే పావురాల కోసం వేసినాం కదా ఫ్రెండ్స్, ఇందులోనైతే వేద్దాం. ఎందుకంటే వీటిని వచ్చేసి మళ్ళీ బయట సపరేట్ వేయడానికి కొంచెం టైం పడుతుంది. మనమైతే ప్రజెంట్ ఇప్పుడు పావురాలకి ఇట్లా ఏమీ వేయలేదు కాబట్టి వీటిని అనేది లేసేద్దాం. వీళ్ళు వేస్తే కొంచెం ఫ్రీగా ఉంటాయి, ప్లస్ కొంచెం అలవాటు కూడా అవుతాయి. ఇవి వచ్చేసి టోటల్గా చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. చిన్నవి తెచ్చిన 2.5 2 మంత్స్ అట్లా ఉండేటివి. ఇవి చిన్నవి అయితేనే కొంచెం అలవాటు అవుతాయి. ఇవి kundhellu వచ్చేసి చాలా వరకు అయితే సెన్సిటివ్గా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని కొంచెం జాగ్రత్తగా కేరింగ్గా చూసుకోవాలి. మనం ఎంత కేరింగ్గా చూసుకుంటే అంత బాగుంటాయి. ఇక మనం కేరింగ్గా చూసుకోకపోతే మాత్రం చాలా వరకు అయితే డిసీజెస్ కూడా వస్తుంటాయి. మనం వాటిని కూడా ఎంతో కొంతవరకు అయితే చూసేసుకోవాలి. నేనైతే 3 తెచ్చేసిన కదా, ఇంట్లోనైతే వన్ డే మాత్రం చాలా బాగుండే. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ బావి దగ్గర వేసిన కాబట్టి ఇవి కొంచెం కొత్త వాతావరణం, కొత్త ప్లేస్ కాబట్టి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చూసుకుంటున్నాయో. వీటికి ఇంకా టోటల్గా వేద్దాం అనుకున్నా, కానీ దీనికి కూడా ఒక టైం వీటికి ర్యాబిట్స్కు కంఫర్టబుల్గా ఉండే విధంగానైతే మనం ఇంకొకటి అయితే రెడీ చేద్దాం. ప్రజెంట్ వచ్చేసి ఇది పావురాలకు అని తెలుసు కదా. ఇక ఎంతమంది kundhellu ఆతురో కామెంట్ చేయరు. ఇక కుందేళ్ళకు ఎలాంటి డిసీజ్ వస్తాయో కూడా అవి కూడా చెప్తాను నేను, ఎందుకంటే మనకు కూడా కొన్ని తెలిసి ఉంటాయి, తెలుసు కాబట్టి వాటిని చెప్పేస్తా. ఇక మీరు ఎప్పుడైనా చూడాలనుకున్నా కూడా ఎలాంటి డిసీజెస్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి rabbits ఆడేటప్పుడు అనేది మీకు కూడా పర్టికులర్గా తెలియాలి కదా. అందుకే మన వీడియోని అయితే లైక్ చేయరు, షేర్ చేయరు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు మన ఛానల్ వచ్చేసి. మనం వచ్చేసి rabbits చాలా వరకు అయితే ఈ గరక గడ్డిని ఇష్టపడుతుంటాయి. గరక అంటే ఇది మన ఓడ్ల పొంటి, పొలాల పొంటి, ఊరు గట్ల పొంటి, వాటి పొంటి జర పచ్చిగడ్డి ఉంటుంది. వీటిని గరక అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారు కూడా కామెంట్ చేయరు. ఆ గరక గడ్డిని అయితే చాలా వరకు అయితే ఇష్టంగా తింటుంటాయి. ఇంకొకటి వచ్చేసి మనము నల్లారం తెలుసుగా ఫ్రెండ్స్, గడ్డి చాబంతి అంటారు, ఒక సైడ్ నల్లారం అంటారు, పలకాకు కూడా అంటారు. పలకలకు చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా మనం రుద్దితే ఇట్లా నల్ల పడతాయి, ఆ పలకలు బాగా పడతాయి, వాటి మీద బాగా టిక్ ఉంటుంది. బ్లాక్ కలర్ పలక పైన బాగా టిక్ పడడానికి మీకు చూపెడుతుంది. అది ఎలాంటి గడ్డ కూడా మీకు చూపెడితే అప్పుడు ఐడియా వస్తుంటుంది. అవి కూడా చాలా వరకు అయితే చాలా ఇష్టంగా తినే గడ్డలలో మాత్రం ఈ గరకును నల్లారం ఫ్రెండ్స్. చూడండి, ఇగో నల్లారం వచ్చేసి ఇట్లుంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఇది ఇట్లుంది. ఇది ఫ్రెండ్స్ గడ్డి చాబంతి, గడ్డి చాబంతి అంటారు కొంతమంది, కొంతమంది నల్లారం అంటారు. పలకాకు పెట్టుకునే ఆకు పలకాకు అని కూడా అంటారు. ఇది చాలా వరకు బ్లాక్ చేస్తుంది, మన చేతులకు కూడా అంటుకున్న బ్లాక్ అవుతుంది. ఈ ఆకును వచ్చేసి చాలా వరకు ఇష్టంగా మాత్రం తింటుంటాయి. ఆల్మోస్ట్ గరక గడ్డి కంటే ఎక్కువ దీన్నే ఇష్టపడుతుంటాయి rabbits వచ్చేసి. క్యారెట్ నెట్లో ఇది కూడా అట్నే సేమ్. ఎంతో మనమైతే ఎంతైనా మరే కొంచెం పచ్చిగడ్డిని లేతది తీసుకునే విధంగా తీసుకోవాలి. ఎందుకంటే అవి బాగా ఇష్టంగా తినేది కాబట్టి కొంచెం మంచి నీట్గా ఉండే ఆకు, మనకు ఇగురు ఎక్కిన ఆకు లాంటిది తీసుకోవాలి. ఇగో చూడండి ఫ్రెండ్స్, మన షెడ్ ఆడున్నది. మనం అయితే మన మనకు ఏడేడ గడ్డి దొరుకుతుందో వచ్చి చూసేసుకున్నాం. మనోడు అయితే తీసుకొని పోతాడు దాన్ని అయితే. చూడండి ఫ్రెండ్స్, మనది డాగ్ వచ్చేసి ఏ విధంగా ఉందో. బ్లాక్ నల్లోడు ఉండే కదా బ్లాక్ గాడు, వాడు కొంచెం హెల్త్ ప్రాబ్లంతో చనిపోయింది ఫ్రెండ్స్. ఇక మనమైతే గడ్డి అయితే వేద్దాం, ప్రజెంట్ అయితే గడ్డి వేసేద్దాం వాటికి. గడ్డి వేస్తే అవి ఏ విధంగా తింటున్నాయో కూడా మీకు చూపెడతా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం అయినా కూడా దానికి కొంచెం మనం అంటే అలవాటు కదా. ఒక వన్ డే మనతోనే స్పెండ్ చేసింది, దానికి అలవాటు అన్నట్టు చిటికేయడంతోనే రావడం. అట్లనే రెండు చిటికలు వేయగానే అది ముందరికై దొరికొచ్చింది. గడ్డి అయితే తీస్తున్నాం చూడండి. గడ్డి గరకాకు ఇటు సైడ్ వన్ సైడ్ పెట్టినాం, ఇంకొకటి వచ్చేసి నల్లరం అయితే ఇటు సైడ్ వేద్దాం. వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే గరకాకు తింటుంది, కానీ వచ్చి టోటల్గా మాత్రం రెండు వచ్చేసి నల్లారం ఆకునే ఎక్కువ తింటాయి చూడండి. ఇక మనకు బాయిల మొఖాన అటు ఇటు ఉన్న వాళ్ళు అయితే మంచిగా దొరుకుతుంటుంది గడ్డి. ఆ గడ్డి ఉంది గరక గడ్డి ఫ్రెండ్స్. వీటికి పెడితే ఆల్మోస్ట్ వీటికి మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చినట్టే. ఇంకా పచ్చకూరలు అవి కూడా తింటుంటాయి. మనం అలవాటు చేసిన ప్రకారంగానే kundhellu అనేది పెరుగుతుంటాయి. మనమైతే వీటిని చూడండి ఫ్రెండ్స్, రెండు అయితే ఫీమేల్స్, రెండు వచ్చేసి మాత్రం ఒకటి మేలు. ఈ రెండు బ్లాక్ అండ్ వైట్ వచ్చేసి ఫీమేల్స్, అది మేలు ఫ్రెండ్స్ సింగిల్. మనమైతే చూద్దాం వీటిని ఏ విధంగా ఉండగలుగుతాయి, మనం వీటికి వచ్చేసి ఎలాంటి మెడిసిన్ యూజ్ చేయాలి అనేది. వీటిని అప్పుడప్పుడు వీడియోలు కూడా చూపెడుతుంటాయి. వీటికి అన్నం కూడా అంటే ఇష్టమే ఫ్రెండ్స్. అన్నము కొంతవరకు వేస్తే అన్నం కూడా కొంతవరకు అలవాటు చేయాలి. అన్నం కూడా కొంచెం బాగానే తింటాయి అవి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయరు. Thanks for watching.